Hi viewers, Paytm already all India వర్తక సంఘం వాళ్ళు ఏం చేశారంటే, Paytm వాడుతున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో మీరు దీని ద్వారా చెల్లింపులు ఇప్పుడు చేస్తూ ఉంటే ఇక మీదట మీరు వేరే యాప్ల సైడ్ వెళ్ళిపోండి, ఈ యాప్ జోలికి పోవద్దు అన్నట్టు వాళ్ళు చెప్పుకొచ్చారు. ఆల్రెడీ అప్పటికే షేర్ వచ్చేసి దారుణంగా పడిపోయినటువంటి Paytmకి ఇప్పుడు షేర్ వేలే సంగతి అక్కడ పెట్టండి. ఆల్రెడీ Paytm సంస్థ ఎవరైతే వాడుతూ ఉన్నారో వారంతా కూడా భయపడతారా లేదా? ఒక్కసారిగా జియో వచ్చిన తర్వాత రిమైనింగ్ సిమ్లు మొత్తం పక్కన పెట్టి జియో సిమ్లు తీసుకున్న వ్యవస్థ మొత్తం కూడా కొలాప్స్ అయ్యేలా చేసి ఓన్లీ ఇంకా ఎయిర్టెల్ అండ్ జియోనే పోటాపోటీ పడేలాగా వ్యవస్థ తయారైందా లేదా? అంటే నేనేమంటున్నాను, పోటాపోటీగా అన్నది మిగతా యాప్లుగా అంటే ఇక్కడ దీన్ని నాశనం చేస్తున్నారు కదా, మరి దీనిలో ఎంప్లాయీస్ దీని మీద డిపెండ్ అయిన సంగతి ఏంటి? నిజంగా వాళ్ళు తప్పు చేస్తే మీరు చేయొచ్చు. అదే ఇప్పుడు Paytm వాళ్ళు ఏమంటున్నారంటే, మొన్న ఈ నారా చంద్రబాబు నాయుడు గారికి సంబంధించి స్కిల్ డెవలప్మెంట్ కుంభకోణం అని చెప్పేసి వైసీపీ వాళ్ళు అన్నారే, ఏపీసీఐడి వాళ్ళు అన్నారే, అందులో చెప్పింది ఏంటి? వీళ్ళు స్కిల్ డెవలప్మెంట్ దానికి సంబంధించి కొంత అమౌంట్ ట్రాన్స్ఫర్ చేశారు. ఎవరికి? ఈ సీమెన్స్ వాళ్ళు, సీమెన్స్ని వాళ్ళ నుంచి ఇంకొకరికి, పేరు గుర్తురాట్లేదు నాకు, వాళ్ళు ఏం చేశారు, వేరే వాళ్ళకి సమ్ వర్క్స్ ఇచ్చేసి వాళ్ళకి డబ్బులు ట్రాన్స్ఫర్ చేశారు. ఎవరైతే సబ్ కాంట్రాక్టులు తీసుకున్నారో వాళ్ళు ఏం చేశారు, జిఎస్టీ దగ్గర వచ్చేసరిగా లెక్కలు చూపకుండా ఫ్రాడ్ చేశారు. అప్పుడు ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ కానీ ఈ జిఎస్టీ అధికారులు కానీ వీళ్ళు ఏం చేశారు, వాళ్ళు తప్పు చేశారే అని చెప్పేసి అన్నారు. దాంతో కేసు పెట్టాలనుకున్న మూమెంట్లో వాళ్ళు వచ్చి చంద్రబాబు నాయుడు గారిని వీళ్ళ టీంని అడుగుతాం, లేదా ఏపీ గవర్నమెంట్లో వాళ్ళని అడిగితే అది మేము చూసుకుంటాంలే అని అన్నారు. తీరా అదేమైంది, ఇప్పుడు ఆ రోజు కేసు ఫైల్ చేయబోతే ఆపింది, అడ్డుకుంది చంద్రబాబు నాయుడు, సో ఈయన ఎక్యూజ్డ్ ఇక్కడ అని చెప్పేసి అన్నారు. మొత్తం ఈయనకి తెలిసి జరిగింది అన్నారు. బట్ చివరికి ఏమైంది, ప్రూఫ్లు అన్నవి ఎక్కడ ఏమీ లేవు. ఎందుకు? అది కలెక్టివ్ డెసిషన్. చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి ముఖ్యమంత్రి, ఆయన దిగువ స్థాయిలో ఉన్నటువంటి అధికారులకి ఏమని ఆదేశిస్తాడు, పలానా వాళ్ళ పనులు అప్పచెప్పామయ్యా, కంప్లీట్ అయ్యేటట్టు చూసుకోండి, అండ్ ఇంత కేటాయించున్నాం కదా, దాని తాలూకు ఎవరెవరికి ఎంత వెళ్ళి ఏంటి అన్నది వాళ్ళు చూసుకుంటారు, మీరు మాత్రం పనులు అయ్యేలాగా చూసుకోండి, ఇంతే. సో అక్కడ దాడులు జరిగింది ఎవరి మీద? ఏపీ గవర్నమెంట్ నుంచి డబ్బులు ఒకరు తీసుకుంటే వాళ్ళు ఇంకొకరికి పనులు అప్పచెబితే వాళ్ళ దగ్గర ఫ్రాడ్ జరిగింది. దానికి మధ్యలో ఉన్న వాళ్ళకి ఏ ఆనాడు ముఖ్యమంత్రి ఉన్న వాళ్ళకి సంబంధం లేదు. అదే ప్రూవ్ చేయలేక ఇప్పుడు వైసీపీ వాళ్ళు ఇబ్బంది పడతా ఉన్నారు. ఒక let it be. Exact ఇప్పుడు Paytm కూడా అదే చెప్తున్నారు, అయ్యా మేము మా సంస్థలు ఎటువంటి తప్పులు చేయలా, మా మీద ఎటువంటి ఈడీ దాడులు జరగలా. మా మీద దాడులు జరిగితే మమ్మల్ని క్వశ్చన్ మేము దేనిగా రెడీగా ఉన్నాం. అవకతవకలు ఎక్కడ జరిగాయని అంటున్నారు? ఈ Paytm త్రూ ఎవరైతే యూజ్ చేసిన వ్యాపారులు ఉన్నారో వాళ్ళు లావాదేవీల్లో తేడా చేస్తున్నారు. అందుకు ఆర్బీఐ వచ్చేసి Paytm payments bank ఆపమని చెప్పేసి అన్నారు. అంతే తప్ప మా లావాదేవీలను ఆపమని చెప్పలా, మా దగ్గర జరిగే ట్రాన్సాక్షన్స్ ఏవైతున్నాయి, బిల్లులు చెల్లింపులు ఏవైతున్నాయి అవన్నీ ఆపమని చెప్పలా. అర్థం చేసుకోండి. ఈ వర్తక సంఘాల వాళ్ళు ఏదైతే మా దాన్ని చెల్లిపోయి వేరే దానికి వెళ్ళి కట్టుకోండి, ఆ యాప్లు యూజ్ చేయండి, ఇది వద్దని అంటున్నారో, మరి వాళ్ళు ఎందుకంటున్నారు ఏంటో మేము దాని మీద పోరాటం చేస్తామని అంటున్నారు. సో నేను ధర్మంగా మాట్లాడాలి కాబట్టి ఈ వీడియో చేశాను. అకస్మాత్తుగా Paytm మునగడం అంటే అలా నా బామ్మర్ది కాదు, నా బాబాయ్ కాదు, నాకు వాళ్ళు ఏమి షేర్ ఏమి ఇవ్వాల, నేను షేర్ కూడా కొనలా. బట్ చేతులు మన కళ్ళ ముందు చూస్తూ ఒక వ్యాపారమో లేదన్నప్పుడు ఓ వ్యవస్థ ఒక మనిషో అన్యాయంగా బలి కాకూడదని నా ఇంటెన్షన్. ఇక్కడ Paytm కూడా అదే. Paytm అంటే నాకు ఒకప్పుడు బాగా ఇష్టమే, ఆ తర్వాత వచ్చేసి ఏంద్రబాబు ఆ ట్యాక్స్ ఈ ట్యాక్స్ అండ్ అవన్నీ ఎక్స్ట్రా చేసి వద్దురా బాబు నేను దూరం పెట్టేశాను. ఇంకెప్పుడన్నా వాడితే నార్మల్గా వాడతా. ఆ నార్మల్గా వాడేది కూడా వద్దు అని వర్తక సంఘం వాళ్ళు చెప్పింది ఏదైతే ఉందో అది కరెక్ట్ కాదు. ఎందుకంటే వీళ్ళు ఆ ఫ్రాడ్ ఏదైనా చేసి ఉంటే ఈ బట్టి తీసుకెళ్ళి వీళ్ళ లోపలేస్తారు. ఎవరు ఏం చేయలే Paytm వాళ్ళు. Paytm use చేస్తున్న వ్యాపారులు రిమైనింగ్ మధ్య మధ్యలో ఎవరైతే వాళ్ళు తప్పులు చేశారు. అవి ఎలా ఉన్నాయంటే ఆర్బీఐ గైడ్లైన్స్కి వ్యతిరేకంగా ఉన్నాయి. దాంతో Paytm payments correct కాదని చెప్పి దాన్ని పక్కన పెట్టారు. బట్ రిమైనింగ్ అనేది నడుస్తూనే ఉన్నాయి. ఆయన విజయశేఖర్ శర్మ అని ఎవరు ఉన్నారు కదా Paytm సీఈఓ, వాళ్ళు అదే అన్నారు, అయ్యా మాది బాగానే నడుస్తున్నాయా బాబు, రేపు ఫిబ్రవరి ఇరవై తొమ్మిది నుంచి కూడా అంత బాగానే నడిచింది, ఓన్లీ Paytm payments bank మాత్రం ఉండదయ్యా అని అన్నారు. ఆల్రెడీ Paytm payments బ్యాంక్లో మన డబ్బులు కనుక ఉన్నట్టయితే దానిని ఏం చేస్తున్నారు, మీ బ్యాంక్ డీటెయిల్స్ ఏదైనా కనుక ఇస్తే దానికి లింక్ చేస్తూ ఉన్నారు. దయచేసి ఆలోచించండి. కొంతమంది వాంటెడ్గా Paytm సమాధి చేయాలని చెప్పేసి ఎఫర్ట్స్ అయితే పెడుతున్నా నాకైతే అనిపిస్తా ఉంది. మరి వాళ్ళు ఏ రకంగా పోరాటం చేస్తారంటే ఇంకా వాళ్ళ ఇష్టం. మీరైతే Paytm తాలూకు ట్రాన్సాక్షన్ యాజ్గా చేసుకోవచ్చు.